హలో హలో
హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు?
హలో,
మీ పేరు చెప్పండి.
స్వాతి అండి, కూకట్పల్లి.
స్వాతి గారు బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నామండి. సో స్వాతి గారు షో చూస్తున్నారా?
చెప్పండి.
స్వాతి గారు మీకు నచ్చిన ఏదైనా చిట్కా వంటింటిది కానీ, ఆరోగ్యానికి సంబంధించి కానీ, పిల్లలకు సంబంధించిన కానీ ఏదైనా పర్లేదు, మాతో షేర్ చేసుకోండి.
చిట్కా అండి, సడన్గా గుర్తు రావట్లేదండి. మీతో మాట్లాడదామని కాల్ చేసామండి.
ఓకే అండి. కాకపోతే ఏంటంటే మనకి షోలో ఏదో ఒక సరే పర్నీలేండి, మీరు సమాజానికి ఏదైనా మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు.
సమాజానికి మెసేజ్ అంటే మనం మనం చెప్తే ఎవరు వింటారండి?
వినరు కాబట్టే చెప్దామంటున్నా అండి.
ఓకే అండి.
మీకు మీ మనసులో ఏదో ఒకటి ఉంటుంది కదా, అరే ఇలా చేయొద్దు, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని మీ మనసులో ఉంది చెప్పండి.
నా మనసులో అంటే బయట భిక్ష వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు మనం తోచినంత ఏదో కొంచెం సహాయం చేయాలని నా ఆలోచన.
అవునండి. ఓకే అండి, మీరు చేస్తూ ఉంటారా అలా?
చేస్తానండి ఖచ్చితంగా.
ఓకే, చాలా మంచి.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మొన్న వినాయక చవితి జరిగింది కదండి,
అవునండి
అందరూ ఉన్న వాళ్ళే అన్నదానాలు పెట్టిరు, వాళ్ళే తిన్నారు. అవే డబ్బులు కలెక్ట్ చేసి ఏదైనా అనాథాశ్రమానికి ఇస్తే దేవుడు కూడా చాలా మందికి ఆకలి తీసిన వాడు అవుతారు, మనం కూడా తీసిన వాళ్ళు అవుతాం కదండి. మనమే మన వినాయకుల మండపాల దగ్గర మనమే తినేసి మనమే అన్నదానం పెడితే అందులో ఏముందండి అన్నదానం విలువ?
అవునండి, చాలా బాగుంది మీ మెసేజ్.
అదే డబ్బులు కలెక్ట్ చేసి ఏదైనా అనాథాశ్రమానికి ఇస్తే, ఇప్పుడు పెద్దవాళ్ళని వృద్ధులనే కాదండి, చిన్న పిల్లలు కూడా ఉన్నారు కదా, చాలా మంది దేశంలో ఆకలితో చాలా మంది ఉన్నారు.
అవునండి,
మనం ఉన్న వాళ్ళకి పెట్టే బదులు అదంతా కలెక్ట్ చేసి ఏదో ఒక అనాథాశ్రమానికి ఇస్తే చాలా మంచిదని నా ఉద్దేశం.
చాలా బాగుందండి మీ మెసేజ్, మీ అభిప్రాయం, మీ ఆలోచన కూడా చాలా బాగుంది.
అన్నదానం విలువకు అసలైన నిదర్శనం అదే అండి.
అవునండి, నెక్స్ట్ టైం నుండి మీరు ఈ సలహా ఇచ్చారు కదా, ఎవరైనా పాటిస్తారేమో అనేది చూద్దాం.
ఓకే అండి, thank you. ఈ సిటీ విజన్ ద్వారా నా ఉద్దేశాన్ని తెలియజేశాను. ఎందరు వింటారో వినండి, కొంచెమైనా మారండి.
ఓకే సరే అండి, ఏమైనా చిట్కా చెప్పగలుగుతారా?
చిట్కా అండి, ఏం లేదండి, మనం కర్రీ చేస్తాం కదా, మనకు కర్రీ తొందర కుక్ కావాలంటే ముందు కొంచెం సాల్ట్ వేసామనుకోండి తొందరగా కుక్ అయిపోద్ది.
అవునండి. అంటే స్టార్టింగే సాల్ట్ వేసేయమంటారా అండి?
అవును, పసుపు వేసేటప్పుడే సాల్ట్ కూడా వేయాలండి, లాస్ట్ కాకుండా ముందే వేసేయాలి.
ఓకే అండి, మీ చిట్కా బాగుంది, మీ ఆలోచన బాగుంది. Thank you అండి. ఇలాగే కాల్స్ చేస్తూ ఉండండి. Thank you for calling. So Swathi గారు చెప్పినట్టు అనాథ అంటే అన్నదానం చేయాలి అంటే అందరూ ఉన్న వాళ్ళకే కాకుండా లేని వాళ్ళకు కూడా చేయండి అని చెప్తున్నారు. తన ఐడియా చాలా బాగుంది. ఆమె చెప్పిన ఐడియాని ఎంతోమంది పాటిస్తారని ఆమె ఆశిస్తున్నారు. సో సిటీ విజన్ తరపున ఎవరైనా చూసేవారు ఉంటే అలా పాటించాలి అనిపిస్తే మాత్రం పాటించండి. ఓన్లీ తన తన అభిప్రాయం మాత్రమే చెప్పింది కాబట్టి ఎవరికి ఇలాంటి అభిప్రాయం ఉన్నా వాళ్ళు కూడా ఇలా షేర్ చేయండి.